ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to the my new video. ఈరోజు అయితే మొన్ననైతే మిరప చెట్లకైతే నీళ్ళు పట్టినా కదా, ఇగో వీటికైతే ఇప్పుడు మందు అయితే వేయాలి. ఇగో ఈ మందు ఇక ఈ మందు అయితే వేసి ఇక మొన్ననైతే జొన్నలు అయితే పూత పోసినాం కదా, ఆ చేనుకి ఒకసారి వెళ్ళి మొలకెత్తినాయో లేదో అన్నది ఒకసారి అయితే చూసేసేద్దాం. చలో ఇప్పుడైతే వీటికైతే మందు వేసి వెళ్దాం. ఇక మొత్తానికైతే మందేసి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక చూసుకోవచ్చు, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే మనమైతే మొన్న మొన్న జొన్న పోసినాం కదా, శనగ అయితే వెళ్ళి ఒకసారి చూసేసేద్దాం. రాండి ఇక వెళ్దాం. ఇక మన బైక్ అయితే ఇక్కడ ఉంది, ఇక దీన్ని పట్టుకొని అయితే పోవాలి. చలో ఇక పోంగ పోంగనైతే మా దోస్తు గారు ఫోన్ చేసి, అరే నేను ఇంకా సరే టైం పాస్ అన్న మళ్ళీ సరే రోడ్కి వెళ్ళి ఉండరా పోదాం అని అన్న. ఓ వాడు వెళ్ళిండు చూడండి. ఇక వాడు నేను ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. మొత్తానికి అయితే వాడి దగ్గరికి అయితే అందేసినాం. ఇక బండి ఇక్కడ పెట్టినాం, ఇక బైక్ అయితే అటు వెళ్ళది. చలో ఇక వెళ్దాం. మా ఫ్రెండ్ గారు అయితే అటు అరే అటుగా ఇటురా. ఇక ఆ ఒడ్డు ఎక్కాలి ఇప్పుడైతే. చల్లగా ఉన్నాయిరా, ఇంకా పొద్దుగాల రాలేదా, ఇంకా బాగా చల్లగా ఉంది. అయితే దాటినాం, ఇక ఒడ్డు ఎక్కాలి. మొత్తానికైతే శనికాని చేసినాం. చూడండి ఇప్పుడే మొలుస్తున్నాయి మొలకలు.
నా పొలంలో మొలకలొచ్చాయి.
ఇక చూసుకోవచ్చు, ఇప్పుడే మొలుస్తున్నాయి మొత్తం మొలకలు వచ్చేసి. ఇక్కడనైతే మంచిగానే మొలుస్తున్నాయి, పర్వాలేదు. ఇంకొక చేనుకైతే వెళ్ళి చూద్దాం ఎట్లా మొలుస్తున్నాయో. ఇక ఇప్పుడైతే అక్కడి నుంచి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక చేను వస్తుంది, ఆ చేను కూడా చూపిస్తా ఎట్లా మొలుస్తున్నాయి చూసి ఇంటికి వెళ్ళడమే. ఇంకొక చేను వచ్చేసి అక్కడ పెద్ద చెట్టు కనబడుతుంది ఇక అక్కడికి వెళ్ళాలి. ఇంకొక వాగు వస్తుంది అక్కడ, ఒకటే వాగు రెండు సెట్లుగా దాటాలి. వర్షాకాలం అయితే చాలా ఇబ్బంది అవుతుంది.
ఇక అక్కడికి వెళ్ళేసిన తర్వాత ఆ వాగును కూడా చూపిస్తా పనిగా. ఇక మొత్తానికి అయితే వాక్కడికి అయితే అందేసిన. ఇక మీకు అప్పుడు చూపెట్టిన చెట్టు ఇదే, కాకపోతే ఇక మన చేను అయితే ఇటు ఉంటుంది అన్నమాట. అంతే. ఓ మనోడైతే వెళ్తుంది చూడండి, అట్లా సీదా అక్కడికి దాటాలి. లొకేషన్స్ అయితే మస్తు చినిగిపోతాయి, మస్తు ఉంటాయి లొకేషన్లు. ఇక్కడనైతే ఒక సాంగ్ తీద్దాం అనుకుంటున్నాం, అంటే love story song short video తీద్దాం అనుకుంటున్నాం. పోంగా చూస్తాం, ట్రై చేస్తాం తీస్తానికే. ఇక్కడనే ఒడ్డు మీద ఉంటుంది ఇంకొక చేను. అక్కడ చేను ఒడ్డు మీదనే ఉంటుంది, ఇక్కడ చేను ఒడ్డు మీదనే ఉంటుంది. వర్షాకాలం అయితే రెండు కూడా బ్యాక్ వాటర్ వల్ల మునిగిపోతాయి. పత్తి పెట్టినా బ్యాక్ వాటర్ వల్ల మొత్తం పోతుంది. సో ఈ చేనుకి కూడా మొత్తానికి అయితే అందేసినాం, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మంచిగానే మొలుస్తున్నాయి. ఇప్పుడైతే ఏమి ఏర్పడట్లే కానీ ఇంకొక వారం రోజులకి అయితే మంచిగానే ఏర్పడతాయి. ఇక్కడ కూడా మంచిగానే వెళ్తున్నాయి. ఇంకొక వన్ వీకే అయితే మంచిగా ఏర్పడతాయి. ఇక తర్వాత ఎట్లయితే చూద్దాం. ఇక రోజు డైలీ అయితే కావాలి రావాలి, చిలకలు కావాలి, జొన్లు జొన్లకైతే. ఇప్పుడైతే ఇటు నుంచి వచ్చేసినాం. ఇప్పుడైతే ఇగో ఇట్లా వెళ్ళిపోతాం. అంటే ఇక మొత్తం చూసుకుంటూ వెళ్ళిపోతాం. ఎక్కడ మంచిగా ఉంటే అక్కడ ఒక సాంగ్ షూట్ తీద్దాం అనుకుంటున్నాం, లవ్ స్టోరీది. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి అండ్ ఫాలో చేసుకోండి.